తండ్రి మరణం తర్వాత తల్లిని వృద్ధాశ్రమంలో చేర్చి అప్పుడప్పుడు వచ్చి చూసిపోతూ ఉండేవాడు కొడుకు. ఒకరోజు వృద్ధాశ్రమం నుంచి ఫోన్ కాల్ వచ్చింది. అవతల వైపు నుంచి తల్లి సీరియస్గా వెంటనే నన్ను చూడడానికి రా అంటూ ఆజ్ఞాపించింది. అక్కడికి వెళ్ళిన కొడుక్కి తల్లి ఆరోగ్యం క్షీణిస్తుందని అర్థమైంది. తల్లి పక్కనే కూర్చుని వాళ్ళ అమ్మ చేతిని పట్టుకుని కన్నీళ్లతో, అమ్మ నన్నేం చేయమంటావు అంటూ అడిగాడు. వెంటనే ఆమె వృద్ధాశ్రమంలో ఫ్యాన్లు బిగించు, ఒక పెద్ద ఫ్రిడ్జ్ కూడా పెట్టించు, ఎందుకంటే చాలా ఆహారం పాడైపోయి రాత్రిపూట తిండి కూడా లేకుండా పడుకునేదాన్ని అని చెప్పింది తల్లి. ఆశ్చర్యంగా కొడుకు, ఇన్ని రోజులు ఉన్నావా, ఎందుకు చెప్పలేదమ్మా అన్నాడు. అప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా అన్నాడు. ఆమె, ఏమి లేదు నాయనా, నేను ఇక్కడ వేడికి ఆకలికి తట్టుకోగలను, కానీ నువ్వు వృద్ధుడివై రేపు నీ పిల్లలు నిన్ను వృద్ధాశ్రమంలో చేస్తే ఈ వాతావరణము నీవు తట్టుకోకొని నువ్వు బ్రతకలేవేమో అని భయంతో చెబుతున్నాను నాయనా అంది ఆ తల్లి. తన తల్లిదండ్రులు మనము ప్రేమించుకున్న వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు, మన నుండి ఏమి ఆశించకుండా మనల్ని ప్రేమిస్తారనే విషయం అర్థం చేసుకుంటే చాలు.